ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వర్దంతి సందర్భంగా వెంకటగిరిలోని నేదురుమల్లి నివాసంలో నేదురుమల్లి అభిమానులు వైఎస్సార్సీపీ నాయకులు కార్యకర్తలు ఆధ్వర్యంలో దివంగత మాజీ సీఎం ఎన్జేఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు అనంతరం స్థానిక త్రిభుని సెంటర్లోని దివంగత సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు వెంకటగిరి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు వైద్యులు డాక్టర్ బొలిగర్ల మస్తాన్ యాదవ్ మాట్లాడుతూ వెంకటగిరి ప్రాంతానికి దివంగత సీఎం నేదురు మల్లి జనార్దన్ రెడ్డి ఎంతో చేశారని దానికి కొనసాగింపుగా మరింత సేవలు అందించేందుకు నేదురుమల్లి కుమార్ రెడ్డిని మనకు అండగా ఆయనే పంపారని తాను భావిస్తున్నట్లు తెలిపారు వైఎస్సార్సీపీ సీనియర్ నాయకుడు మాజీ కౌన్సిలర్ చిట్టేటి హరికృష్ణ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేయడంతో పాటు అన్ని చట్టసభల్లో సేవలందించిన ఘనత నేదురుమల్లి జనార్దన్ రెడ్డికి దక్కిందని కొనియాడారు జనార్దన్ రెడ్డి ఆశయ సాధనకు కృషి చేస్తున్న నియోజకవర్గ వైఎస్సార్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి నియోజకవర్గ ప్రజలు అండగా ఉండి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు పద్మశాలి కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ నక్క వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఎందరో నాయకులకు రాజకీయ ఓనమాలు దిద్దించి తనదైన ముద్రతో దశాబ్దాల కాలంగా జిల్లా రాజకీయాలను శాసించిన పెద్ద ప్రజల మనస్సులో చిరస్థాయిగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గుర్తుండిపోతారని తెలిపారు రాజకీయంగా తన అభ్యున్నతికి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అందించిన సహకారం మరవలేనిదని అన్నారు మున్సిపల్ వైస్ చైర్మన్ సేతురాశి బాలయ్య మాట్లాడుతూ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి నేదురుమల్లి రాజ్యలక్ష్మమ్మల హయాంలో తొమ్మిదవ బెటాలియన్ పెట్లూరు నిమ్మిచ్చిని పరిశోధన కేంద్రం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ గురుకుల పాఠశాల ఆదర్శ పాఠశాల వెంకటగిరి నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామీణ ప్రాంత రోడ్లు పంచాయతీ స్థాయి నుంచి వెంకటగిరిని మున్సిపాలిటీ చేయడం రాబోయే రెండు దశాబ్దాల కాలంలో పెరగనున్న జనాభాను దృష్టిలో పెట్టుకుని భారీ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణం వంటి చిరస్థాయిగా గుర్తిండిపోయే అభివృద్ది పనులు చేసి వెంకటగిరి నియోజకవర్గం రాష్ట్రంలోనే ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చారని करना रो जवाहर जवाहर नगर नगर के जवाहर जवाहर नगर नगर के जवाहर जवाहर नगर नगर के जवाहर एक बार इंशाल्लाह मेरे इलाके से रहते हैं मेरे मेरे अंदर इलाके से रहते हैं वो तरफा बात है 23 40 में मेरे से सम्मेलन में दिखाई और எனக்கு <laughs> பூ ಅಣ್ಣಾ ಮಾತಾಡು ಅಯ್ಯೋ ಆರೇಣ್ಣಾ ದದನ್ ಮಾತಾಚು ಗಂಟಡಾ ನೀನು ಬಂದೆ ریڈ گا مل جنا روز ನಮಸ್ಕಾರ ಈ ರೋಜು ಮನ ಜೀವನ್ಗತ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నేత్రమల్లి జనార్దన్ రెడ్డి కానీ పదకొండవ వద్దంతి సందర్భంగా ఆయన జ్ఞాపకాలను మనం స్మరించుకుంటూ ఆయన వెంకటగిరి నియోజకవర్గ ప్రజల పట్ల ఎంతో సేవాభావంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మనకు అందించారు ఆయనలో ఇంకా ఏదో తెలియని ఒక లోటు ఏర్పడ్డది అందువల్ల వెంకటగిరి ప్రజలకి ఇంకా ఏదో చెయ్యాలి అనే ఒక తపన ఆయన జ్ఞాపక రూపంలో మనకు మళ్ళీ మన లేదురు మళ్ళీ రామ్ కుమార్ రెడ్డి రామన్న రూపంలో మనకు అందరికీ అందుబాటులో ఉంచి వెంగడగిరి ప్రజల సేవాభావంలో ఆయన్ని ఒక భాగం చేయటం మన అందరి అదృష్టం అలాగే ఈరోజు మనం మాట్లాడుకోవాలి అంటే వెంకటగిరి చరిత్ర గురించి మాట్లాడాలంటే ఎవరైనా కూడా ఎక్కడైనా కూడా వెంకటగిరి రాజాగారి గురించి చెప్పుకుంటారు అలాగే వెంకటగిరి అభివృద్ధి ప్రదాత ఎవరు అని మాట్లాడుకుంటే అది మన నేదురుమల్లి గౌరవనీయులు శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిని ముఖ్యంగా చెప్పుకుంటాం ఇలా ఆయన గురించి ఈరోజు మనం స్మరించుకోవటం మనం అందరం ఇలా కలవటం మంచి పరిణామం సో ఇలాగే ఐక్యమత్యంగా ఉండి మనం అందరం కలిసి కట్టుగా ముందుకు నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఈరోజు మన పెద్దలు పూజ్యులు స్వర్గీయ నేదురుమల్లి డాక్టర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి అనుకుండా వద్దంత సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నన్ను ఆ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా మీ ద్వారా వెంకటగిరి నియోజకవర్గ పరిస్థితులు ఒకటే తెలియజేసుకుంటున్నాం ఆ రోజు నేదురుమల్ రెడ్డి గారు దగ్గర నుంచి ఈరోజు నేదురుమల్ రామ్ కుమార్ రెడ్డి వరకు వాళ్ళు వెంకటగిరిని ఎక్కడా కూడా వదిలిపెట్టలేదు గెలిచినా ఓడినా వెంగడిగిరి ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం పో పోరాటం చేసినటువంటి కుటుంబం ఈ జిల్లా రాజకీయాలు ఏదైనా ఉందంటే అది నేదురుమల్లి కుటుంబం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఆ రోజు పెద్దలు నేదురుమల్లి జనార్దరెడ్డి గారు వెంకటగిరికి శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రిగా రెండు సంవత్సరాల కాటు పరిపాలన చేస్తున్నాడు ఆ కాలంలో వెంగడిగిరి శాశ్వతమైన అభివృద్ధి పథకంలో నడిపించిన వ్యక్తి జనార్దన్ రెడ్డి గారు ఈ రోజు వెంకటగిరి నియోజకవర్గ ప్రాంతంలో ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా ఈరోజు మనకు కనిపించేది నేదురుమల్లి జనార్దరెడ్డి గారు వేసినటువంటి రోడ్లు కాలువలు తప్ప మరి ఏ నాయకుడు ఇక్కడ చేసినటువంటి దాఖలాలు లేవు ఈరోజు వెంకడిగిరి ప్రాంతానికి శాశ్వతమైన అభివృద్ధి చేసిన నాయకుడు కుటుంబం ఏదైనా ఉందంటే అది నేదులు మళ్ళీ కుటుంబం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా మిగతా నాయకులు రావచ్చు పోవచ్చు వాళ్ళు చేసిన అభివృద్ధి ఏదైనా ఉందంటే అది తాత్కాలమైన అభివృద్ధి తప్ప శాశ్వతమైన అభివృద్ధి చేసిన నాయకుడు ఈ వెంగడిగిరి నియోజకవర్గంలో ఎవరు లేరు మనం చూస్తూ ఉన్నాం చాలా మంది నాయకుల్ని ఈ రోజు ఈ నియోజకవర్గం కాకపోతే పక్క నియోజకవర్గానికి వలసి వెళ్ళేటటువంటి చరిత్ర కలిగిన నాయకులను చూసాం కానీ గెలిచిన ఓడిన వెంకటగిరి నియోజకవర్గాన్ని వెనబ వెన్నంటి నడిపిస్తున్నటువంటి ఒకే ఒక కుటుంబం నేదురు మళ్ళీ కుటుంబం అని చెప్పి మన ఎంగడిగిరి నియోజకవర్గ ప్రజలు కూడా గ్రహించాలా ఆలోచించాలా అలాంటి నాయకత్వాన్ని ఈ రోజు మనం కోల్పోతున్నామని చెప్పి బాధపడాలా ఎందుకంటే ఈ రోజు గారు నేదురు మళ్ళీ రామ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించిండంటే ఈ రోజు వెంకటగిరి మరో ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు అభివృద్ధి పదంలో ముందుకు పోయేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నా అయినా మనకు పోయింది లేదు రాబోయే కాలంలో ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా మనం నేదురుమల్లి కుటుంబాన్ని చేసిన అభివృద్ధిని మనసులో పెట్టుకునేసి నేదురుమల్లి జనార్థ రెడ్డి కావచ్చు నేదురుమల్లి రాజక్షమ్మ గారు కావచ్చు వాళ్ళు చేసినటువంటి శాశ్వత అభివృద్ధిని మనం అందరం ఒకసారి ఆలోచించి రాబోయే కాలంలో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని ఎంగడిగిరి శాసనసభ్యుడిగా ఎన్నుకున్నట్లయితే మన ఎంగడిగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ జోహార్ నేదురుమల్లి రెడ్డి గారు మన దివంగత నేత పూజ్య సమానులు నాకు అత్యంత ప్రియమైన వ్యక్తి అయినటువంటి శ్రీ చెద్దుపల్లి జనార్దన్ రెడ్డి గారి యొక్క పదకొండవ పద్ధతి సందర్భంగా వారి యొక్క అభిమానులు అందరూ ఈరోజు ఇక్కడికి విచ్చేసి వారికి నివాళులు అర్పించడానికి చాలా సంతోషకరమైనటువంటి విషయము వెంకటగిరి ప్రాంతంలో వెంగళగిరి అభివృద్ధి చెందిందంటే ఈనాడు ఆనాడు చేసినటువంటి జనార్దన్ రెడ్డి గారి యొక్క కృషి ఫలితమైన ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వెంకటగిరిలో ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా నైన్త్ బెటాలియన్ కావచ్చు ఏపీ ఏపీజే రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు సమ్మర్ స్టోరేజ్ కావచ్చు నిమ్మ పరిశోధన కేంద్రం కావచ్చు నైన్త్ బెటాలియన్ కావచ్చు అదొక ఉన్న అనేక రకాలైనటువంటి గుర్తులకు పొందినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా రానున్న ఇరవై నలభై సంవత్సరాల దృష్టిలో పెట్టుకొని ఆనాడే వారు ఈ రూపకల్పన చేయటము ఎంతో సుపరిణామం అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారిని మా గురించి చెప్పాలంటే ఒక రోజు కాదు కదా ఒక గ్రంథం మాదిరిగా తయారవుతుందనేసి సందర్భంగా తెలియజేసుకుంటూ రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా వారికి అనేక రకాల అభిమానులు ఉన్నారు అందుకే కాకుండా నెల్లూరు జిల్లాలో ప్రతి ఒక్క నాయకుడు కూడా వారి యొక్క అణుజ అడుగుజాడలు నడిచినటువంటి వ్యక్తి అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటే అటువంటిది ఈరోజు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు కూడా వాళ్ళ తండ్రి గారి యొక్క ఆశయాలతో ఈరోజు వారు కూడా ముందుకు రావడం కూడా జరిగింది రానున్న రోజుల్లో వారికి అందరూ కూడా సపోర్ట్ చేసి రానున్న ఎన్నికల్లో కూడా వారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నారు మన ప్రియతమ నాయకుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యలు డాక్టర్ నేదుర్మల్లి జనార్దన్ రెడ్డి గారి పదకొండవ వద్దంతిని వెంకటగిరిలో వారి భవనంలో వారి అభిమానుల్లో వారంటే శాశ్వతంగా మనసులో నిలుచుకున్న ప్రతి ఒక్కరూ ఈరోజు వచ్చి వారు నివాళులు అర్పించడం చాలా సంతోషం ఆయన గురించి చెప్పాలంటే ఒక రోజు కూడా సాలదు ఆ మహనీయుడు భారతదేశంలో నాలుగు ఉంటే నాలుగు చట్టసభలకే నాయకత్వం వహించిన మహోన్నమైన వ్యక్తే నేదుర్మల్ జనార్దన్ రెడ్డి గారు ఆయన శరీరంలో భయం అనేది ఎక్కడా లేదు ఆయన వేసే ప్రతి అడుగు అభివృద్ధి కోసం వేసే అడుగు ఆయన అభిమానంలో ఆయన ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ ప్రాంతంలో కాదు రాష్ట్రంలో కూడా దళితుల పాలన దైవం చెప్పుకోవాలి ఎంతోమంది దళితుల్ని రాజకీయంగా ఒక ఉన్నత స్థాయికి తెచ్చి ఉన్నత స్థానాల్లో వాళ్ళు చూసి ఆనందపడిన వ్యక్తి గొప్ప వ్యక్తి ఎవరంటే అది నిర్వహమార్దన్ రెడ్డి గారు వారిక్కడ ఈ నాలుగు చట్టసభలకే నాయకత్వం వహిస్తూ ఏ చట్టసభలో ఏ రైతుకో ఏ పేదవాడికో ఏ ఏ కార్మికుడికో ఏమైతే చేస్తే ఉపయోగపడతాదో ఆ చట్టసభల్లో ఆ సభలోనే ఆ ప్రజల కోసం సేవ చేసి ప్రజలు మన్నను పొందిన గొప్ప నాయకుడు నేదుర్మల జనార్దన్ రెడ్డి గారు ఆయన మన ఎండ్రే ప్రాంతంలో అనేక విద్యా సంస్థలు తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలందరికీ విద్యాస్థానం విద్యా విద్యను అభ్యసించాలనే ఆపేక్షతో ఎన్నో గురువుల పాఠశాల కావచ్చు అనేక విద్యా సంస్థలన్నీ ఆయన చేసుకొచ్చి ఈ ప్రాంతాన్ని విద్యని దానం చేసిన వ్యక్తి గొప్ప నేత అదేవిధంగా వెంకటగిరి ప్రాంతంలో తాగేదానికి మంచిన లేక నానా ఇబ్బందిగిరి పంచాయతీని మున్సిపాలిటీని తీకపోతే వెంకటగిరి మున్సిపాలిటీ అభివృద్ధి కాదు వెంకటగిరి ప్రజలకు న్యాయం చేయాలంటే వెంకటగిరికి అన్ని విధాల అభివృద్ధి కావాలంటే మున్సిపాలిటీ చేయాలని మున్సిపాలిటీ ప్రయత్నం చేస్తే ఆ రోజు మున్సిపాలిటీ చేసేదానికి జనాభా సంఖ్య సాలేదని మున్సిపాలిటీ అడ్డాల పెడితే ఆయన రాజ్యసభ రాజ్యసభ సభ్యులుగా ఉన్నప్పుడు ఆయన అనేక విధాలుగా సెంట్రల్ లెవెల్లో మన వెంకటగిరి మున్సిపాలిటీకి చుట్టుపక్కల ఉన్న నాలుగు పంచాయతీల్ని కలుపుకొని మున్సిపాలిటీ చేసి మున్సిపాలిటీకి వెంకటగిరిలో వార్డు సమస్య చేరవాలనే కోరికతో ఈరోజు వెంకటగిరి ప్రాంతంలో ప్రజలు నీళ్ళకి ఏ సమస్య లేకుండా ఈరోజు మంచి సమస్యని శాశ్వతంగా పరిష్కారం చేసిన మహోన్నతం గొప్ప నాయకునే అదేవిధంగా రైతులకి ఏం చేయాలంటే ఇక్కడ ఎంగడగిరి నుంచి అనేక విధాలు బయట ప్రాంతాల పోయి రైతులు తంటలు పడుతున్న సందర్భంలో ఆయన నిమ్మపరచాల కేంద్రం పెట్టి రైతులు ఉపయోగపడే విధంగా అన్ని విధాలు నిమ్మపరచన కేంద్రంలో పెట్టాడు అదేవిధంగా ఇక్కడ ఎక్కువ బీసీలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అనేక విధాలుగా ఉపయోగపడే హ్యాండ్ రూమ్ టెక్నాలజీని ఇక్కడ పెడితే ఆ ఎంగరిలో హ్యాండ్ రూమ్ టెక్నాలజీ ద్వారా అనేక మంది చేనేత కార్మికులకి భవిష్యత్తు ఉంటుంది ఉద్దేశంతో ఆయన హ్యాండ్లూమ్ టెక్నాలజీ వచ్చి పెట్టి అభివృద్ధి చేసి వాళ్ళందరూ కూడా మందులు తిన్నాడు ఆ విధంగా ఆయన చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి ఆయన వెంకటగిరిలో గెలిచి నాలుగు షట్టసభలకు నాయకత్వం వచ్చిన తర్వాత నాలుగు షట్టసభల్లో వెంకటగిరి ప్రాంతానికి అనేక విధాలుగా అభివృద్ధి చేసిన గొప్ప నాయకుడు జనార్దన్ రెడ్డి గారు